హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న కొంచెం మొన్న కొంచెం షూట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇక్కడైతే ChickenCurry చేస్తున్నాము. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. చిన్న బర్త్డే ఫంక్షన్ ఉంటే వెళ్ళినాము, ఇంకా దానికోసం అని చెప్పేసి ఇక్కడైతే వంటలు చేస్తున్నాము. సరే, ఇక ఎక్కడున్నా సరే ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలి కదా అండి, అందుకని చెప్పేసి నేనైతే వంట నేనే చేస్తున్నాను, అందుకని చెప్పేసి షూట్ చేస్తున్నాను. ఓకే చూడండి, ఇక్కడైతే ఇక అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. మంచిగా ఉడికించుకున్నాను, పసుపు వేస్తున్నాను. తర్వాత బాగా కలిపేసుకొని కారం అయితే వేసేసుకుందాం అన్నమాట. దీంట్లో మంచిగా కారం వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, కారం వేసిన తర్వాత బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకుందాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చికెన్ అయితే మంచిగా ఆయిల్లో బాగా కుక్ అయింది. ఇట్లా ఉడికించుకుంటే అసలు స్మెల్ అనేది రాదు అండి. చికెన్ తింటుంటే స్మెల్ వస్తూ ఉంటుంది, తిన్న తర్వాత నోట్లో స్మెల్ వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని టైమ్స్లలో చికెన్ ఉడకక, మనం పర్ఫెక్ట్గా ఉడికించక, ఆయిల్ సరిపోక, మసాలాలు సరిపోక స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే చూసారు కదా, కొన్ని కొన్ని టైమ్స్లలో వాటర్ పోస్తే కూడా స్మెల్ వస్తుందండి. కాకపోతే వాటర్ పోస్తేనే బాగుంటుంది at the same time. Okay friends, ఇక్కడ చూడండి, ఫైనల్గా అయితే కొంచెం మసాలా వేస్తున్నాము. మసాలా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు బాంబులు చుట్టుప్రక్కల బాంబులు అయితే బాగా పేలుస్తున్నారండి. ఇది వచ్చేసి నేను నైట్ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందుకని చెప్పేసి మా సరౌండింగ్స్ మొత్తం కూడా బాంబులతో మోత మోగించేస్తున్నారనమాట. దీపావళి అంటే ఇంకా బోయినపల్లి చాలా బాగా చేస్తారండి, మంచిగా చేస్తారు. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి, ఇక్కడైతే కర్రీ అయిపోయింది. Bagararice చేస్తున్నాము. బాస్మతి రైస్ తోటి Bagararice అయితే చేస్తున్నాము అనమాట. దీంట్లో కావాల్సినంత ఆయిల్ పోసేసుకొని ఇంకా పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, బగారా మిక్స్ అంతా వేసేసుకొని బిర్యానీ గిన్నెలో చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దాంట్లో రైస్ ఎంత వేసామో దానికి తగ్గట్టుగా మెజర్మెంట్స్ ప్రకారము వాటర్ అయితే వేసుకున్నాము. దాంట్లో చికెన్ మసాలా వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే, మూత పెట్టినా పెట్టకున్న అవసరం లేదనమాట. ఓకే, ఫైనల్గా అయితే రైస్ కూడా వేసేసాము. నేను వేరే పని ఉంటే ఆ పని చూసుకుంటున్నాను బయట పిల్లలతో అనుకుంటా మేబీ. ఓకే, ఆ టైంలో మా అక్క అయితే రైస్ వేసింది, మంచిగా కలుపుతూ ఉంది అనమాట. దీన్ని ఎక్కువ కలిపినా విరిగిపోతుందండి, అందుకని చెప్పేసి అటు ఇటుగా కొంచెం లైట్గా కలిపేసుకోవాలి అంతేను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత పర్ఫెక్ట్గా మంచి స్మెల్, అరోమా, మంచి స్ట్రక్చర్, ఫ్లేవరు. ఓకే, ఇక్కడైతే ఇక మా తమ్ముడు బర్త్డేకి డెకరేషన్ అయితే చేస్తున్నారనమాట. అందరం కూడా ఇక్కడ బెలూన్స్ ఊదడము, చాలా పనులు ఉంటాయి కదా, ఇక అయితే చూసుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఇంటికి వచ్చేసినాం బోయినపల్లి. అయితే ChickenCurry అయితే చేస్తున్నానండి. ఇది నిన్న షూట్ చేశాను, నిన్న మార్నింగ్ వచ్చేసినాము. కొంచెమే చికెన్ తీసుకున్నాను. చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇంకా అందులో వేయాల్సిన మసాలాలు అన్నీ వేసేసుకొని కర్రీ అయితే చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దాంతోపాటు నేను బిర్యానీ కూడా చేశాను. బట్ ఆ వీడియో అయితే నేను రేపు కంప్లీట్గా షేర్ చేస్తానన్నమాట. ఏంటంటే కొంచెం వీడియో లెంత్ అవుతుంది అని చెప్పేసి అవన్నీ నేను రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా తక్కువే షూట్ చేశాను. ఇది వచ్చేసి నిన్న కొంచెం షూట్ చేశాను, మొన్న కొంచెం షూట్ చేశానని చెప్పాను కదా అండి. ఇది నిన్న షూట్ చేసింది. ఇక్కడ నుండి నిన్న మార్నింగ్ 9 o'clock వచ్చేసాము మేమైతే. ఇంకా అదైతే అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. వస్తూ వస్తూనే చికెన్ తీసుకున్నాను. బట్ ఇక చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇదైతే శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో మసాలాలన్నీ వేస్తున్నాను. ఎప్పుడు ఒకటే ప్రాసెస్ అండి. చికెన్ అంటే ఎట్లా బాగుంటే ఎట్లా నచ్చితే అట్లా ఉంటాను. అప్పుడప్పుడు విలేజ్ స్టైల్ కూడా చేస్తూ ఉంటాను, బాగుంటుంది. ఓకే, చూసారు కదా, మసాలాలు వేసుకుంటున్నాను. కారం వేసాను, పసుపు వేసాను, అన్ని కొత్తిమీర పుదీనా కట్ చేసి పక్కన పెట్టాను. పక్కన పాలు కాగుతున్నాయి. మేము ఊరు నుండి వచ్చేసరికి, అంటే హైదరాబాదే అండి, హైదరాబాద్ నుంచి వచ్చేసరికి ఇంకా పాలు కూడా వచ్చినాయి. 6 o'clock వస్తూ ఉంటాయి మాకు రెగ్యులర్గా. అయితే నేను విరిగిపోతాయి అనుకున్నానండి పాలు, కానీ లక్కులా బాగానే ఉన్నాయి. రాగానే ఫస్ట్ పాలు తీసుకొని అవి కాగబెట్టానమాట, విరగలేదు, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చికెన్ చూసారా, మంచిగా మ్యారినేట్ చేశాను. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే మంచిగా పక్కన పెట్టేసి కర్రీ అయితే చేస్తాను. ఒక 20 minutes పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువ తక్కువ పెట్టాల్సిన పని అయితే ఏమీ లేదు. బిర్యానీకి అయితే మనం ఒక 1 డే, ఒక ఓవర్ నైట్ అట్లా పక్కన పెట్టేసుకున్నా ఏం కాదనమాట, అంత సాఫ్ట్గా ఉంటాయి. నేను చాలా బాగా చేశాను బిర్యానీ అనేది దీపావళి రోజు. అది రేపటి వీడియోలో మీతో షేర్ చేస్తానన్నమాట. ఫైనల్గా అయితే నిమ్మకాయ పిండేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి. ఇంకా ఇక్కడైతే నేను చికెన్ అయితే మంచిగా నిమ్మకాయ వేసుకొని, పీసెస్ బాగుంటాయండి, చాలా బాగుంటాయి నిమ్మకాయ వేసుకుంటే. మనం అన్నం వండేటప్పుడు కూడా Bagararice చేసేటప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడైనా అందులో వాటర్లో మనం నిమ్మకాయ పిండి వేసుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇందులో కావాల్సినంత ఆయిల్ పోసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర మెంతులు వేసేసుకొని ఇంకా పచ్చిమిర్చి అల్లం పేస్టు అన్నీ కూడా నేను చికెన్లోనే వేసాను కాబట్టి ఇందులో వేయాల్సిన ఛాన్స్ లేకుండే. చూడండి, చికెన్కే పట్టించాను. ఈ చికెన్ అయితే ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. నేనైతే వేసుకున్న టాప్ని చూసారు, అది జూడియోలో తీసుకున్నాను. అది చాలా లైట్ ఎల్లో అనమాట, బాగుంటుంది సింపుల్గా. ఇలాంటి టాప్స్ ఐరన్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి అండి. నేను మంచి అట్లా చూడడానికి లైట్గా కనిపిస్తుంది కానీ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చికెన్ అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ ఒకసారి చూద్దాము. ఫైనల్గా అయితే ఇక చికెన్ ఉడికిందండి. చూడండి, చూసారు కదా ఎంత బాగుంది ఇది. వచ్చేసి అప్పటికప్పుడు తినడానికండి. ఇంకా బిర్యానీ అయితే కొంచెం టైం పడుతుంది కదా, పండగ రోజు చేశాను ఇది కూడా. చాలా పనులు ఉంటాయి కదా అండి. ఇది ChickenCurry అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye.